హాయ్, హలో, నమస్తే అండి. Dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి మంచి కమర్షియల్ properties అయితే సేల్కి వచ్చినాయండి. ఇందులో మనకి 4 properties అయితే సేల్కి వచ్చినాయండి. ఈ వీడియోలో చూద్దాం 4 properties ఎక్కడ అనేది. సో మన ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ ఇది ఒక G+2 commercial building అండి. లొకేషన్ వచ్చేసి రామచంద్ర నగర్ అండి, విజయవాడ. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 300 గజాలు అయితే ఉంటుందండి. బిల్డింగ్ అయితే ఇదేనండి, చూడొచ్చు. 300 గజాలు అయితే ఉందండి. 33 ఫీట్ రోడ్ అయితే ఉండిద్దండి. రోడ్ ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇదంతా కూడా. బిల్డింగ్ అయితే ఇది చాలా బాగుందండి. మొత్తం కమర్షియల్ బిల్డింగ్ అండి. లోపల చాలా ఆఫీసెస్, బ్యాంక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. దీనికి మంత్లీ రెంట్స్ వచ్చేసి 1.5 లక్షలు దాకా వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 5,20,00,000 అండి, 5.2 క్రోర్స్. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక బాగా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చు, మన సెకండ్ ప్రాపర్టీ అండి. ఇది కూడా ఒక కమర్షియల్ ప్రాపర్టీ. ఇది ఒక పెట్రోల్ బంక్ అండి. ఇదైతే మనకి సేల్కి అయితే వచ్చిందండి పెట్రోల్ బంక్. లొకేషన్ వచ్చేసి కబేలా సెంటర్ అండి. ఇది ఎంకే ఫంక్షన్ హాల్ దగ్గర అయితే ఉంటుంది. ఈ పెట్రోల్ బంక్ మొత్తం వచ్చేసి అనేది 578 గజాలు అయితే ఉందండి. ఇక దీని మెజర్మెంట్స్ చూసుకుంటే 84 x 62 అండి. 84 x 62 ఈ పెట్రోల్ బంక్ అయితే మనకి సేల్కి వచ్చింది. మీరు ఎవరైనా పెట్రోల్ బంక్ రన్నింగ్ చేసుకోవాలంటే కొనుక్కొని చేసుకోవచ్చండి. మనకి మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది పెట్రోల్ బంక్ అనేది కూడా. సో చాలా మంచి ఏరియానండి. ఇది వచ్చేసండి వెస్టర్న్ సౌత్ కార్నర్ బిట్ అయితే వస్తుందండి. కార్నర్ బిట్ వస్తుందండి. సో టూ సైడ్స్ అయితే మనకి రోడ్ అనేది ఉంది, చూడొచ్చు. వెస్ట్ సైడ్ వచ్చేసండి 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అలాగే సౌత్ సైడ్ వచ్చేసి 60 ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి, ఒక గజం వచ్చేసి 80,000 అండి. ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసి 80,000. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీరు ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇలాగే మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. మన మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి.
చూడొచ్చు మనం మూడో ప్రాపర్టీ. ఇది ఒక G+3 commercial building అండి. కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. ఇది వచ్చేసి ప్రభాస్ కాలేజ్ దగ్గర అయితే ఉంటుందండి, vijayawada. బిల్డింగ్ అయితే ఇదేనండి, చూడొచ్చు. దుర్గా ప్లాజా అండి. ఇది వచ్చేసి మొత్తం 527 గజాలు అయితే ఉందండి building. West and south facing అయితే వస్తుంది. కార్నర్ బిట్ బిల్డింగ్ అండి ఇది కూడా. 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది 2 సైడ్స్. ఈ బిల్డింగ్లో మొత్తం వచ్చేసి 1.5 లక్షల దాకా అయితే రెంట్లు వస్తున్నాయండి మంత్లీ. 1.5 లక్షల దాకా అయితే రెంట్ వస్తుంది మంత్లీ. చూడొచ్చు, మొత్తం కమర్షియల్ బిల్డింగ్ అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి 4,85,00,000 అండి. 4,85,00,000. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదండి. సో కొంచెం నెగోషియేషన్ అయితే ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకోవచ్చండి ప్రైస్ గురించి. సో మెయిన్ సెంటర్కి పక్కనే వస్తుంది, మిస్ చేసుకోమాకండి ఇలాంటి ఆపర్చునిటీని. మనం నాలుగో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన నాలుగో ప్రాపర్టీ. ఇది కూడా కమర్షియల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి BRP road అండి, పంజా సెంటర్. ఇది మొత్తం వచ్చేసి అండి 336 గజాలు అయితే వస్తుందండి ఈ కమర్షియల్ ప్రాపర్టీ. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 80 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. బస్ రోడ్ పాయింట్ అండి ఇది. మీరు ఏరియా చూడొచ్చు, మెయిన్ సెంటర్ అండి, కమర్షియల్ ఏరియా ఇది బాగా. ఇదేనండి షట్టర్ అండి, షట్టర్ షాప్ అండి. ఇవన్నీ కూడా మొత్తం 8 షట్టర్లు అయితే ఉంటాయండి. మొత్తం రెంట్స్కి ఇచ్చుకోవచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి. గజం వచ్చేసి అండి 2,30,000 ఉందండి ఒక గజం వచ్చేసి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మన ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.